Please like and subscribe. ఇంకా కౌశికితో సూరి నేను యువరాజ్పై పెట్టిన కేసు వెనక్కి తీసుకుంటానని చెప్తాడు. ఇంకా ఆ మాట విని కేదార్ జగదాత్రి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా ఎంత చెప్పినా ఇంకా సూరి వినడు. ఇంకా జగదాత్రి కేదార్ సాధు దగ్గరికి వెళ్ళి సూరికి ఎంత చెప్పినా ఒప్పుకోవట్లేదని చెప్తారు. సరే నువ్వు ముందు కంపెనీకి సీఈఓ అవ్వు, ఆ తర్వాత యువరాజుని మీనాని పట్టుకుందామని చెప్పి ఇంకా సాధు అంటాడు. ఇంకా సరేనని చెప్పి ఇంకా యువరాజుని తీసుకురమ్మని కిరణ్కి చెప్తుంది జగదాత్రి. ఇంకా కౌశికి ఏంటి జేడి వాయిస్లో బేస్ మారింది, ఫేస్లో ఎక్స్ప్రెషన్ మారింది, ఇదంతా ఏడుపే అయినా ఓడిపోయి ఏడుస్తుంటే బాగుంటుంది చెప్పు అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు జగదాత్రి కౌశికి గారు నేను నా ప్రత్యర్థులకు చెప్తూ ఉంటాను, వాళ్ళ గెలుపుని నా ఓటమిని అనుకోవద్దని, ఎందుకంటే నేను వెనక్కి తగ్గానని కాదు, వేటకు సిద్ధమవుతున్నానని, ప్రణాళిక మారుస్తున్నానని అర్థం అని చెప్పి జగదాత్రి అంటుంది. కౌశికి నా చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోయినా నీకు ఇంకా పొగరు తగ్గలేదు అని అంటుంది. ఇంకా అప్పుడు జగదాత్రి మీరు అనుకున్నారు కాబట్టి యువరాజ్ బయటికి రావడం లేదు, నేను అనుకున్నాను కాబట్టి బయటికి వస్తున్నాడు, అయినా ఇది నా ఓటమి కాదు గెలుపని మీకు అర్థమయ్యే రోజు ఇవాళ నేను ఎందుకు ఇలా అంటున్నానో మీకే తెలుస్తుందని చెప్పి అంటుంది. ఇంకా ఇద్దరు ఒకరి మీద ఒకరు ఛాలెంజ్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఇంతలో కిరణ్ యువరాజుని తీసుకొని వస్తాడు. ఇంకా కౌశికి యువరాజ్ వెళ్ళిపోతారు. ఇంకా జగదాత్రి జేడి ఇద్దరు ఒకటేనని వదినకి తెలిసిన రోజు ఎలా ఉంటుందోనని చెప్పి భయపడుతూ ఉంటుంది. ఇంకా ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి ఇంకా జగదాత్రి కేదార్ ఇంకిద్దరు వెళ్తారు. ఇంకా ఇంట్లో అందరూ మీటింగ్ పెట్టుకొని ఉంటారు. ఇంకా కౌశికి సూరి గారితో నేను మాట్లాడాను, యువరాజ్ మీద పెట్టిన కేసు వెనక్కి తీసుకోవాలన్నా, యువరాజు వల్ల ఆయనకు అయిన గాయం మానాలన్నా మన కంపెనీకి కేదార్ని సీఈఓ చేసి ఆ కంపెనీకి తన పేరు మీద రాయాలని చెప్పారు. సమస్య సమాధానం రెండూ మీ ముందే ఉన్నాయి, ఏం చేయాలో మీరే చెప్పండి అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు వైజయంతి ముందు నుయ్యి వెనుక గొయ్యి అంటే ఎలా అమ్మి అని చెప్పి అంటే నిషిక అయినా ఇంటికి వాళ్ళకి ఏ సంబంధం ఉందని మన ఆస్తి వాళ్ళకి ఇవ్వాలి, మన కంపెనీలన్నీ వాళ్ళ పేరు మీద రాయాలా, ఏంటే చేసిందంతా చేసి నంగనాచిలాగా చూస్తున్నావని చెప్పి అంటుంది. ఇంకా కేదార్ నిషి ప్లీజ్ జగదాత్రిని ఏమీ అనకు, తనకేం సంబంధం లేదని చెప్పి అంటాడు. నిషి మీ తప్పేం లేదు నాయన, మిమ్మల్ని ఇంట్లోకి అడుగుపెట్టనిచ్చి ఇన్ని రోజులు ఉండనిచ్చాం కదా, తప్పంతా మాదే అని చెప్పి అంటుంది. జగదాత్రి నువ్వన్నట్టు నా ఉద్దేశం ఆస్తి కాజేయడమే అయితే ఆ పని చేయడానికి నేను ఇన్ని రోజులు ఆలోచించాల్సిన అవసరం లేదు, కేదార్ కావాలనుకుంటుంది ఈ ఆస్తి కాదు, ప్రేమ, కొడుకనే గుర్తింపు అని చెప్పి అంటుంది. ఇంకా వైజయంతి కోపంగా జగదాత్రిని తిడుతూ ఉంటుంది. సూరి చెప్పినట్టు చేయకుంటే పోలీసులు మళ్ళీ వచ్చి యువరాజ్ని అరెస్ట్ చేస్తారు, మీరేమంటారు బాబాయ్ అంటూ కౌశికి సుధాకర్ని అడగగానే కంపెనీ కోసం కొడుకుని దూరం చేసుకోలేను కదా కౌశికి అని అంటాడు. ఇంకా యువరాజ్ కోపంగా కేదార్కి వార్నింగ్ ఇచ్చి వెళ్తుంటే ఇంకా జగదాత్రి యువరాజుకి వార్నింగ్ ఇస్తుంది. ఇంకా తర్వాత కేదార్ని కౌశికి కంపెనీకి సీఈఓగా అనౌన్స్ చేస్తుంది. ఇంకా కేదార్ మీద సంతకం చేస్తాడు. ఇంకా వైజయంతి, నిషిక, కమలాకర్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా మిగతా వారందరూ కేదార్కి కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు. సుధాకర్ వచ్చి విష్ చేసి వెళ్తుంటే ఇంకా కేదార్ ఏమో చాలా సంతోషంగా ఉంటాడు. ఇంకా యువరాజ్ పడుతుంటే వైజయంతి, నిషిక, కమలాకర్ వచ్చి ఓదార్స్తూ ఉంటారు. ఇంకా కేదార్ని కంపెనీ నుంచి ఎలా వెళ్ళగొట్టాలో ప్లాన్ చేస్తూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.